వెల్కమ్ టు జేపీ న్యూస్ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని శ్రీ రామ మందిరంలో ఈ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి ఈ వేడుకల్లో మాజీ ఎంపీ నెలవర సుబ్రహ్మణ్యం పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు అనంతరం మహిళలు సామూహిక కుంకుమార్చన పూజలలో పాల్గొన్నారు మహిళలు పసుపు కుంకుమలతో పూలతో శ్రీకృష్ణునికి పూజలు చేశారు వేద పండితుల ఆధ్వర్యంలో శ్రీకృష్ణునికి వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో మైలారి రాజశేఖర్ సంచి కృష్ణయ్య పొట్లపూడి రాజేష్ ధనుంజయ యాదవ సంఘం నాయకులు సాయిరాం కిషోర్ యాదవ్ సుబ్రహ్మణ్యం యాదవ్ జనార్దన్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు